Welcome to Sharada' Corner. అన్నమయ్య కీర్తనలలో మొట్టమొదటి కీర్తన ఇప్పుడు విందాము. ఓం ఓం. తెలుగు పదానికి జన్మదినం ఇది, జానపదానికి జ్ఞానప్రదం. ఏడు స్వరాలే ఏడు కొండలై వెలసిన కలియుగ విష్ణు పదం. అన్నమయ్య జననం ఇది, అన్నమయ్య జననం ఇది, అన్నమయ్య జననం. అరిషడ్వర్గము తెగ నరికే హరిఖడ్గం ఇది నందకము. బ్రహ్మలోకమున బ్రహ్మ భారతి నాదాశీస్సులు పొందినదై, శివలోకమున చిద్విలాసమున డమరుధ్వనిలో గామాకితమై, దివ్య సభలలో నవ్యలాస్యముల పూబంతులచే బంతుగా ఎగసి, నీరద మండల నారద తుంబుర మగతి గానపు మహిమలు తెలిసి, సీతాహిమ కందర యతిరా సభలో తపఫలముగా తలుక్కుమని, తల్లితనముకై తల్లడిల్లు ఆలక్క మాంబ గర్భాలయములో ప్రవేశించే ఆనందకము నందనానందన కారకము. అన్నమయ్య జననం ఇది, అన్నమయ్య జననం ఇది, అన్నమయ్య జననం. పద్మావతియే పురుడు పోయగా, పద్మసానుడే ఉసురు పోయగా, విష్ణు తేజమై నాద బీజమై ఆంధ్ర సాహితీ అమరకోశమై అవతరించెను అన్నమయ్యా. అసతోమా సద్గమయ అవతరించెను అన్నమయ్య. అసతోమా సద్గమయ. పాపడుగా నెట్టింట పాకుతూ భాగవతము చెప్పటనయ్యా, హరినామమును ఆలకించక ఆరా ముద్దలని ముట్టడయ్యా. తెలుగు భారతికి వెలుగు హారతే ఎదలో ఎలలో పద కవితలు కలయ, తాళ్ళపాకలో ఎదిగే అన్నమయ్యా. తమసోమా జ్యోతిర్గమయ, తమసోమా జ్యోతిర్గమయ, తమసోమా జ్యోతిర్గమయ. అన్నమయ్య కీర్తనను విన్నారు కదా, మరి నచ్చిందా? నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.